ఈరోజు నర్సరావుపేట పట్టణం ఇరవై వార్డులో ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా స్పందిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి చేకూరింది మేమందరం కూడా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలనే ఆలోచనతో ఈరోజు ప్రజలందరూ కూడా సంతోషంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు అట్లానే ఈరోజు కూడా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ గురించి ఈరోజు కూడా ఈనాడు పేపర్లో ఆంధ్రజ్యోతి పేపర్లో బ్యానర్ ఐటెంలు వేసి సిగ్గు లేకుండా నిస్సిగ్గు లేకుండా ఇంతవరకు ఇలాంటి ఎల్లో మీడియాని ఎప్పుడు కూడా చూడలేదు అది అసలు కేంద్ర ప్రభుత్వం పెట్టిన చట్టం దాన్ని అమలు చేయడంలో కోర్టుకు వెళ్ళారు కోర్టు కూడా కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉందని చెప్పింది క్లియర్గా అయినా సరే విషపరాతలు రాసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో భూములు లాక్కుంటున్నారు జగన్మోహన్ రెడ్డి భూములు లాక్కునేవాడైతే ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు చేయొచ్చు కదా ఇప్పుడు ఎందుకు ఇచ్చాడు ఎలక్షన్ కోడ్ ముందు పది రోజుల ముందు అసలు జీవోనే ఇవ్వలేదు ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ కేవలం ఓడిపోతుందనే ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తిపోసే కార్యక్రమం చేస్తున్నారు ఏ సర్వేలో కూడా వాళ్ళకి లేదు ప్రజలకు లబ్ధి చేకూరింది కాబట్టి వాళ్ళందరూ కూడా ఇవాళ ఇప్పుడే చూస్తున్నాం ముసలాం అంటుంది అయ్యా పెన్షన్ రెండు నెలల నుంచి మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారని చెప్తుంది గడప గడప తిరుగుతూ ఉంటే పెన్షన్లు ఇవాళ ఎంత ప్రజలు ఇబ్బంది పడుతున్నారో చంద్రబాబు నాయుడు వల్ల ఇవాళ ప్రజలకు అర్థమవుతుంది ఘోరాతి ఘోరంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు దీన్ని ఈరోజు ప్రజలు పూర్తిగా చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా చేస్తారు పెన్షన్ తీసుకునే వాళ్ళని చెప్పి తెలియజేస్తూపేట నియోజకవర్గంలో రేపు అనగా చివరి రోజు ఎన్నికల ప్రచారాల కార్యక్రమంలో భాగంగా రెండు మధ్యాహ్నం రెండు గంటలకి రెడ్డినగర్ నుంచి అభి అభయాంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి గొప్ప బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది లాస్ట్ డే ఫైనల్ డే ప్రచారం ముగింపు సందర్భంగా ఒక పెద్ద ర్యాలీ బయలుదేరుతూ ఉంది కావున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు శ్రేయభిలాషులు అభిమానులు ఇన్ఛార్జీలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను పట్టణంలో కానీ పట్టణంలో ఉన్నవాళ్ళు అట్లానే రూరల్లో రెండు మండలాల్లో రొంపుచర్ల మండలం నర్సరావుపేట రూరల్ మండలం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను